Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణం పద్మశాలి భవనంలో పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్, డివిజన్ స్థాయి పోలీసులు, యువకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా వారం రోజుల పాటు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని, పోలీస్ స్టేషన్లో ఓపెన్ హౌస్, వ్యాసరచన పోటీలు, శాంతి ర్యాలీలు ఏర్పాటు చేయడం జరిగిందని, దాంతో పాటు తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసము మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, రక్తదాన శిబిరానికి భారీగా స్పందన వచ్చిందని, స్వచ్ఛందంగా యువకులు పోలీసులు వచ్చి రక్తదానం ఇవ్వడం సంతోషకరంగా ఉందని, ఇలా సేకరించిన రక్తాన్ని అత్యవసరం ఉన్న వారికి, తలసేమియా బాధితులకు ఎంతగానో ఉపయోగకరమని, వారికి ప్రాణం పోసిన వారమవుతామని శిబిరానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలియజేస్తూ.
బాగా చేస్తున్నాము. ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని లడాక్ అనే ప్రాంతంలో హాట్ స్ప్రింగ్ అనే ఏరియాలో ఫోటోగ్రఫీ, డ్రాయింగ్ పోటీలు కండక్ట్ చేయడం జరిగింది. విజేతలకు ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అందులోని భాగంగా సైకిల్ ర్యాలీలు మరియు ర్యాలీస్ తలసేమియా ఇతర వ్యాధిగ్రస్తులకు రక్తం అవసరం ఉన్న వారికి పోలీసు అమరవీరుల మన దేశం కోసము, మన సమాజం కోసము వాళ్ళు పని చేస్తూ వాళ్ళు ప్రాణత్యాగం చేయడం జరిగింది. పోలీసు అమరవీరులకు వాళ్ళ యొక్క జ్ఞాపకార్థము వాళ్ళను స్మరించుకోవడం ఎంతైనా అవసరము. వాళ్ళ యొక్క ప్రాణ త్యాగానికి, ఆ ప్రాణత్యాగాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని మనం సమాజానికి ఉపయోగపడేటువంటి ఆ వారోత్సవంలో భాగంగా మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. దీనికంటే ముందు మనము పోలీసు ఓపెన్ హౌస్ పెట్టడం, తర్వాత పోలీసు యొక్క పని విధానము, చట్టాల గురించి విద్యార్థులకు, స్కూల్ కాలేజ్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగింది. ర్యాలీస్ చేయడం జరిగింది. విద్యార్థులకు వ్యాసరచన పోటీలు జరిగి కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు ప్రైజెస్ కూడా ఇస్తాము. అందులో భాగంగానే ఈరోజు ఈ తలసేమియా వ్యాధితోటి బాధపడుతూ మరియు రక్తం అవసరం ఉన్న వారి కోసము మనము మినిమం అయితే ఒక ఒక two hundred two fifty units అని అనుకుంటున్నాము. అంతకంటే ఎక్కువ అవుతుందని మా ఆఫీసర్ చెప్తున్నారు. సో ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపును ఆ, విజయవంతం చేయాలని అందరికీ ఆ, కృత కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ.